ఇటీవల సంభవించిన వరదల్లో పీగన్నవరం నియోజకవర్గం పీగన్నవరం మండలంలో ఒక యువకుడు గోదావరిలో గల్లంతైన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబానికి 5 లక్షలు ఇచ్చి ఆదుకుంది. కానీ పీగన్నవరం జడ్పీటీసీ సభ్యుడు, గత ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు గారు, ఎమ్మెల్సీ ఇజ్రాయెల్, ఆ ఇద్దరు ఆ కుటుంబాన్ని సందర్శించి అధికారుల మీద చిందులేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటి వరకు వైసీపీ పార్టీ తరపు నుండి కానీ, జిల్లా పరిషత్తు నుండి కానీ, ఆ జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి విప్పర్తి వేణుగోపాలరావు గారు కానీ, ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ కానీ ఒక్క రూపాయి సహాయం కూడా ఆ కుటుంబానికి చేయలేదు. గతంలో 2022లో వరదలు వచ్చినప్పుడు పీగన్నవరం మండలం శివాయలంకలో ఇద్దరు కుర్రాళ్ళు వరదల్లో గల్లంతైతే ప్రాణాలు కోల్పోతే తెలుగుదేశం పార్టీ తరఫున నిమ్మకాయల చినరాజప్ప గారు, యనమల రామకృష్ణ గారు మాలాంటి కార్యకర్తలు వ్యక్తిగతంగా సహాయం చేయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కుటుంబాలను ఆదుకోవడం జరిగింది, సందర్శించడం జరిగింది. మరి వేళ వచ్చి అధికారుల మీద చిందులేసి వెళ్ళిపోయారు. మీరు ఆ మండలానికి జడ్పీటీసీ సభ్యులుగా ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు, మీ పక్కన ఉన్నటువంటి ఇజ్రాయెల్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఈ వరద నివారణకు మీరు ఏం చర్యలు చేపట్టారు? మీ పార్టీ నాయకుడైనటువంటి రవిరాజు చేసినటువంటి ఇసుక దందా వల్ల, మట్టి దందా వల్ల కదా, ఆ మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ వల్ల కదా ఆ లంక గ్రామాలు ఈవేళ వరద ముంపుకు గురవుతున్నాయి. వరదల్లో లంకవాసులు ప్రాణాలు కోల్పోతున్నారు. మీ దోపిడీ వల్లే కదా లంక గ్రామాలు చిన్నాభిన్నమైపోయాయి. దీన్ని మీరు మాట్లాడకుండా, ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకోకుండా మీరు ఏదో కంటి తుడుపు చర్యగా వచ్చి పోతే ఎలా కుదురుతుంది? మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జడ్పీటీసీ స్థానం పీగన్నవరం, ఏమి నిధులు ఇచ్చారు పీగన్నవరం మండలానికి, మీ జడ్పీటీసీ స్థానానికి, మీ జిల్లా పరిషత్ నుంచి? ఎక్కడ రోడ్డు వేశారు? ఏ ఏటిగట్టుకి గ్రోయిన్స్ కట్టారు? ఏ ఏటిగట్టును మీరు పటిష్టం చేశారు? ఇప్పుడు ఆ గోదావరి పాయ మీద ఉన్నటువంటి మట్టి గట్టు కొట్టుకుపోయిందంటే కారకుడు మీ రవిరాజు. అతను టిప్పర్లు, లారీలు చిన్నాభిన్నం చేసే లంక గ్రామాలను. కాబట్టి ఎప్పుడైనా మిమ్మల్ని చెప్తున్నాను వేణుగోపాలరావు గారు, మీరు అక్కడ పోటీ చేసి ఓడిపోయారు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. మీరు తక్షణం ఆ కుటుంబానికి మీ పార్టీ తరఫున సహాయం అందించాలని డిమాండ్ చేస్తున్నాను. లేకపోతే ఇటువంటి మాటలు మాట్లాడొద్దని మీకు సలహా ఇస్తున్నాను.